ఈరోజు మీరు చూస్తే సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం.
Super six super six super six ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి వాడిన బిగ్గెస్ట్ వెపన్ ఈ సూపర్ సిక్స్. ముందు ప్రభుత్వం కంటే ఒక రెట్టు ఎక్కువే ఇస్తానని ఇచ్చిన హామీల్లో ఒకటే ఈ సూపర్ సిక్స్. వన్ ఇయర్ అయింది ఈ గవర్నమెంట్ వచ్చి, ఎంతవరకు నెరవేర్చారు? ఇవాల్టి చిట్ చాట్ ఈ సూపర్ సిక్స్.
నేనే దీపం పెట్టా, దుర్మార్గుడు దీపాన్ని ఆర్పేశాడు. మళ్ళీ మూడు సిలిండర్లు ఇస్తా, గ్యాస్ ఉచితంగా ఇస్తా, మీ దీపాన్ని వెలిగించి మా కుటుంబాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
లంచ్
లంచా దేంతో వండుతా తెలుసా?
గ్యాస్తో ఉంటుంది. ఇది పెద్ద ప్రశ్న ఇది.
అవును, గ్యాస్ ఇచ్చి ఎన్ని మంత్స్ అయింది తెలుసా?
ప్రభుత్వమా? దీపం పథకం కింద, దీపం పథకం కింద ఇచ్చారుగా.
అవును, దీపం. ఎప్పుడు
మా పవన్ కళ్యాణ్ గారు పెద్ద సబ్జెక్ట్ కూడా ఇచ్చారుగా.
ఎప్పుడు అది చెప్పాలి కదండి ముందు.
ఎప్పుడంటే ఎప్పుడంటే ఆ నవంబర్లో ఇచ్చారు.
ఒక ఫ్యామిలీకి ఒక వన్ ఇయర్కి ఏం లేదన్నా ఒక ఎయిట్ సిలిండర్స్ అవుతాయి కదా మినిమం.
Correct correct.
పోనీ వీళ్ళు త్రీ ఇస్తామన్నారు, ఓకే we will adjust అనుకున్నాం. ఒకటి ఇచ్చి ఏమైపోయారు?
సో సంవత్సరం మొత్తం మీద ఒక బండి ఇచ్చారు కాబట్టి నువ్వు వంట వండట్లేదు అంటావు.